ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మరియు మీడియా మిత్రులకు నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు నా పైన వస్తున్నటువంటి పుకార్లు అయితేనేమి, అదేవిధంగా తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తూ ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, నేను ముందుగా గతంలో ఒక విద్యార్థి ఉద్యమం నుంచి విద్యార్థి సంఘంలో పనిచేసి నేను ఈ రాజకీయ పార్టీలోకి రావడం జరిగింది, ఈ స్థాయికి రావడం జరిగింది. నేను మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నానని చెప్పి తప్పుడు ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. అది ఎప్పటికీ ఆ పని జరగదు. నేను ఎంతో కమిట్మెంట్తో పనిచేస్తానో అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. నేను ఒక నిర్ణయం తీసుకున్నానంటే ఆ నిర్ణయం ప్రకారమే నేను పనిచేస్తాను. అది ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అది జనాలందరికీ తెలుసు, అది జరగదు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ప్ర ప్రతి ఒక్కరికి, యువకులకైతేనేమి, ఇతర పార్టీ వాళ్ళకైతేనేమి ఒకటే చెప్తున్నా, నాతో కలిసి పనిచేయడానికి మీరు ఇతర పార్టీల నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడ నుంచి వచ్చినా కూడా నేను మనసారా స్వాగతిస్తా. తెలుగుదేశం పార్టీ విజయానికి మనం అందరం కష్టపడి పనిచేద్దామని చెప్పి నేను అందరికి కూడా స్వాగతిస్తున్నా. అదేవిధంగా నాకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఈ కష్టాలు వచ్చినా కూడా నేను తెలుగు తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుల్లా, ఒక కార్యకర్తగా పనిచేస్తానని చెప్పి, తెలుగుదేశం పార్టీ విజయానికి నేను ఒక కార్యకర్తలా పనిచేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి ద్వారా మీ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదంతా కూడా సమాజానికి తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.